Hello friends, welcome back to AMMUS kitchen. నేను మీ సౌజన్య. ఈరోజు వీడియో వచ్చేసి చింతపండు పులిహోర అండి. మనం చింతపండు పులిహోరని పండగలప్పుడు ప్రసాదంలాగా ప్రిపేర్ చేసుకుంటాం కాబట్టి ఇప్పుడు మనం ఈ చింతపండు పులిహోరని ఎంతో టేస్టీగా ఏ విధంగా తయారు చేసుకోవాలో మీకు ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తాను. చాలా చాలా టేస్టీగా ఈజీగా మనం ఈ చింతపండు పులిహోరని ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే మనం పండగలప్పుడు అమ్మవారికి నైవేద్యం కూడా ఈ చింతపండు పులిహోరని ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా మనం ఒక 250 గ్రామ్స్ వరకు చింతపండుని శుభ్రంగా కడిగి ఒక 1 అవర్ వరకు నానబెట్టుకోవాలి. 1 అవర్ తర్వాత మనం చింతపండుని ఈ విధంగా గట్టిగా పిండుకుంటూ అందులోని గుజ్జుని తీసుకోవాలి. ఇప్పుడు మనం చింతపండు గుజ్జుని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని అందులో చింతపండు రసంని వేసుకోవాలి. ఇప్పుడు అందులో ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఒక 4-5 పచ్చిమిర్చి వేసుకొని ఇప్పుడు అందులో ఒక పావు స్పూను మెంతులు వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడు ఒక 4-5 రెబ్బల వరకు కరివేపాకు వేసుకోవాలి. వేసుకొని వీటన్నిటిని కూడా ఒక 10 నుంచి 15 నిమిషాల వరకు మరిగించుకోవాలి చింతపండు రసాన్ని. మనకు ఒక 15 మినిట్స్ తర్వాతకి చింతపండు రసం ఈ విధంగా గుజ్జుగా చిక్కబడిపోతుంది. మనకి పులిహోర పేస్ట్ అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం తాలింపుని ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులో ఒక 3 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాక ఒక కప్పు వరకు పల్లీలను వేసుకోవాలి. వేసుకొని వీటిని మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి పల్లీలని. ఈ విధంగా వేయించుకున్నాక ఇప్పుడు అందులో 2 స్పూన్ల వరకు పోపు గింజల్ని వేసుకోవాలి. ఇప్పుడు ఒక 4-5 ఎండుమిర్చిని వేసుకుందాం. అలాగే ఒక 4-5 రెబ్బల వరకు కరివేపాకును వేసుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ స్పూను పసుపు వేసుకోవాలి.
అలాగే ఇప్పుడు ఒక చిటికెడు ఇంగువ పొడి వేసుకోవాలి. ఇంగువ పొడి వేసుకోవడం వల్ల మనకి పులిహోర అనేది మంచి టేస్ట్ వస్తుందండి. ఈ విధంగా మనం తాలింపుని ప్రిపేర్ చేసుకున్నాక ఇప్పుడు ఫ్లేమ్లో ఉంచుకొని పులిహోర పేస్ట్ని అందులో వేసుకోవాలి. అందులో వేసుకొని ఒక నిమిషం వరకు మనం ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. ఈ విధంగా మనం చింతపండు పులిహోర పేస్ట్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం ఈ పేస్ట్ని ఎక్కువ రోజులు కూడా నిల్వ చేసుకోవచ్చు అండి ఫ్రిడ్జ్లో పెట్టుకొని. ఇప్పుడు మనం ఒక 250 గ్రామ్స్ వరకు రైస్ని ఉడికించుకోవాలి. రైస్ కొంచెం పొడి పొడిగానే ఉడికించుకోవాలండి. ఇప్పుడు అందులో ఒక స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని ఒక స్పూను ఆయిల్ వేసుకోవాలి. మనకి రైస్ వేడిగా ఉన్నప్పుడే మనం రైస్కి సాల్ట్ని పట్టించాలి. అప్పుడే మనకి రైస్కి సాల్ట్ అనేది బాగా పడుతుంది. వేసుకొని మొత్తం మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు అందులో చింతపండు పులిహోర పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. పులిహోర పేస్ట్ని కొంచెం కొంచెంగా వేసుకుంటూ రైస్కి పట్టించాలి పేస్ట్ని. మనకి ఎంత పులుపు కావాలో దాన్ని బట్టి మనం పులిహోర పేస్ట్ని కలుపుకోవచ్చు రైస్తో. ఇప్పుడు ఒక స్పూన్ వరకు జీలకర్రని వేసుకోవాలి. జీలకర్ర పచ్చిగానే వేసుకోవాలి, మంచి టేస్ట్ వస్తుందండి ఇలా జీలకర్రని వేసుకోవడం వల్ల. ఇప్పుడు మొత్తం మిక్స్ చేసుకోవాలి. అంతే అండి. ఈ విధంగా మనం చింతపండు పులిహోరని ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం పండగలప్పుడు ప్రసాదంలాగా అమ్మవారికి నైవేద్యం కూడా సమర్పించుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఈ చింతపండు పులిహోర పేస్ట్. మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి.
ఇప్పుడు మనం పూర్ణం బూరెల్ని ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. మనకి పూర్ణం బూరెలు పర్ఫెక్ట్ కొలతలతో టేస్టీగా పూర్ణం పిండి బయటకు రాకుండా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తానండి. ముందుగా మనం ఒక గిన్నెలోకి ఒక గ్లాస్ వరకు రైస్ని తీసుకోవాలి. అలాగే ఒక అర గ్లాస్ వరకు మినపగుండ్లను తీసుకొని ఈ రెండింటిని కూడా శుభ్రంగా కడిగి ఒక 2 టైమ్స్ వరకు శుభ్రంగా కడిగి ఒక 4 నుంచి 5 గంటల వరకు నానబెట్టుకోవాలి పప్పు బియ్యాన్ని. లేదంటే ఓవర్ నైట్ కూడా నానబెట్టేసుకోవచ్చు. ఇప్పుడు మనం వేరొక గిన్నెలోకి ఒక గ్లాస్ వరకు పచ్చిశనగపప్పును తీసుకొని ఈ పచ్చిశనగపప్పును కూడా ఒక 2 టైమ్స్ శుభ్రంగా కడిగి అందులో ఒక గ్లాస్ వాటర్ పోసుకొని ఒక 1 అవర్ వరకు నానబెట్టుకోవాలి.
1 అవర్ తర్వాతకి మనకి పచ్చిశనగపప్పు కూడా నానిపోయిందండి. ఇప్పుడు మనం ఒక పప్పు కుక్కర్ తీసుకొని అందులో పచ్చిశనగపప్పుని వేసుకొని ఒక గ్లాసు వాటర్ పోసుకొని స్టవ్ ఆన్ చేసుకొని మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 2-3 విజిల్ వచ్చేంత వరకు పప్పుని ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం పప్పు బియ్యం నానిపోయాయండి. మరలా ఒక 2 టైమ్స్ శుభ్రంగా కడిగి నానబెట్టుకున్న బియ్యం పప్పుని ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం గట్టిగానే గ్రైండ్ చేసుకోవాలి. లూజ్గా గ్రైండ్ చేసుకుంటే మనకి సరిగా రావండి పూర్ణాలు వేయడానికి. ఇప్పుడు అందులో ఒక హాఫ్ స్పూన్ సాల్ట్, ఒక పావు స్పూన్ వంట సోడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి పచ్చిశనగపప్పు కూడా ఉడికిపోయిందండి. ఇప్పుడు ఈ పప్పుని చెక్ చేసుకుందాం. మనకి మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు ఆ పప్పుని మనం చల్లారబెట్టుకోవాలి. పూర్తిగా చల్లారినాక ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి పచ్చిశనగపప్పుని. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాక ఒక 250 గ్రామ్స్ వరకు బెల్లం తురుముని తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని అందులో బెల్లం వేసుకొని ఒక చిన్న గ్లాస్ వరకు వాటర్ పోసుకొని బెల్లం పూర్తిగా కరిగేంత వరకు కలుపుతూ ఉండాలి. ఇప్పుడు అందులో ఒక స్పూన్ షుగర్ని వేసుకొని బెల్లం పూర్తిగా కరిగినాక ఈ విధంగా పాకం వచ్చినాక ఇప్పుడు మనం పాకం రావాలండి కంపల్సరీ. పాకం వచ్చాక ఇప్పుడు అందులో మనం ఉడికించి పెట్టుకున్న పచ్చిశనగపప్పుని వేసుకొని ఇది దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు అందులో ఒక స్పూను యాలకుల పొడి వేసుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారబెట్టుకోవాలి పూర్తిగా. మనకి పూర్తిగా చల్లారినాక ఈ విధంగా బాల్స్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాక ఇప్పుడు మనం పూర్ణాన్ని ఈ విధంగా పిండిలో ముంచుకొని 2 వేళ్ళతో ఈ విధంగా తీసుకొని ఆయిల్లో వేసుకోవాలి.
ఇప్పుడు మంట మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని వీటిని రెండు వైపులా కూడా డీప్ ఫ్రై చేసుకోవాలి. అంతే అండి. ఈ విధంగా మనం పూర్ణాన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా పర్ఫెక్ట్గా మనం ఈ పూర్ణం బూరెల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు మనం చక్కెర పొంగల్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. మనం పండగలప్పుడు ప్రసాదంగా ఈ చక్కెర పొంగల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ప్రాసెస్ని చూద్దాం. ముందుగా మనం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకుని అందులో ఒక పావు కప్పు వరకు పెసరపప్పుని వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు మనం ఒక కుక్కర్ని తీసుకొని అందులో ముప్పావు కప్పు వరకు బియ్యం వేసుకోవాలి. అలాగే మనం వేయించి పెట్టుకున్న పెసరపప్పుని వేసుకొని వీటిని ఒక 2 టైమ్స్ శుభ్రంగా కడిగి
ఇప్పుడు అందులో ఒక కప్పు బియ్యం తీసుకున్నాం కాబట్టి 2 కప్పుల వరకు వాటర్ని పోసుకొని కుక్కర్ మూత పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 2 నుంచి 3 విజిల్ ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఒక ముప్పావు కప్పు బెల్లం, పావు కప్పు షుగరు, ఒక అరకప్పు వాటర్ పోసుకొని బెల్లంని కరిగించుకోవాలి. ఈ విధంగా కరిగితే సరిపోతుందండి. మనకి పప్పు బియ్యం కూడా ఉడికిపోయాయి. ఒక 2-3 విజిల్ల తర్వాతకి ఒకసారి బాగా కలుపుకొని చెక్ చేసుకుందాం ఉడికిందో లేదో. మెత్తగానే ఉడికిపోయింది. ఇప్పుడు మనం బెల్లం పాకంని ఏదన్నా స్ట్రైనర్తో ఈ విధంగా వడగట్టుకోవాలి. డస్ట్ ఉంటుంది కాబట్టి వడగట్టుకొని తీసుకోవాలి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ వరకు ఈ చక్కెర పొంగలి దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. 5 మినిట్స్ తర్వాతకి ఈ విధంగా చిక్కబడినాక ఇప్పుడు మనం పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక 2 స్పూన్ల వరకు నెయ్యి వేసుకొని ఒక 10 నుంచి 15 కిస్మిస్లు, ఒక 10 జీడిపప్పులు వేసుకొని వాటిని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్ని నెయ్యితో సహా చక్కెర పొంగల్లో వేసుకోవాలి. నెయ్యి ఎక్కువగా తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువగానే వేసుకోవచ్చు. ఇప్పుడు ఒక స్పూన్ వరకు నెయ్యిని మళ్ళీ వేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. అలాగే ఒక 2 యాలకులను కూడా నలగొట్టి వేసుకోవాలి, యాలకుల పొడిని. అంతే అండి. ఈ విధంగా మనం చక్కెర పొంగల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం పండగలప్పుడు ప్రసాదంగా ఈ చక్కెర పొంగల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు, ఎంతో టేస్టీగా ఈజీగా. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.